So class ఏంటి ఈరోజు? Vendor and customer balance carry forward. Concept ఏంటి? Vendor and customer balance carry forward. So balance carry forward అంటే యాక్చువల్గా ఏంటిది? ఈ మంత్ యాక్చువల్ ఈ ఇయర్లో ఏమైతే క్లోజింగ్ బ్యాలెన్స్ ఉంటుందో ఈ వాల్యూని నెక్స్ట్ ఇయర్కి క్యారీ ఫార్వర్డ్ చేస్తారు. సో దాన్ని ఏమంటారు? Vendor and customer balance carry forward అంటారు. Balance carry forward, balance carry forward. So vendor అంటే ఈ అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఏదైతే వాల్యూ ఉంటుందో ఆ అమౌంట్ని కరెంట్ ఇయర్ నుండి నెక్స్ట్ ఇయర్కి మూవ్ చేస్తారు. దీన్ని ఏమంటారు? Vendor and customer balance carry forward అంటారు. సో బ్యాలెన్స్ క్యారీ ఫార్వర్డ్ ఒక షీట్ చూస్తాను, వెయిట్ చేయండి. ఎంఎస్ వర్డ్ ఫార్మేట్ ఓపెన్ చేయండి ఒకటి. మీరు చాట్ బాక్స్లో కొన్ని పాయింట్స్ ఫార్వర్డ్ చేస్తున్నాను, ఓపెన్ చేయండి. చాట్ బాక్స్లో ఉన్నాయి, కాపీ చేసి యాడ్ చేసుకోండి. సో బ్యాలెన్స్ క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారా తేజస్విని?
చేస్తాను సార్.
చేయండి. ఫాంట్ సైజ్ ఇంక్రీజ్ చేయండి. Select all. So vendor and customer balance carry forward colour add చేయండి. కాన్సెప్ట్ ఏంటి? Vendor and customer balance carry forward. So balance carry forward means vendor and customer balance, vendor and customer balances from one year to next year. Balance carry forward means vendor balances and customer balances from present year to next year. We can move the present year to next year. So current year నుండి నెక్స్ట్ ఇయర్కి మూవ్ చేస్తాం. బ్యాలెన్స్ క్యారీ ఫార్వర్డ్ అంటే మీనింగ్ ఏంటి? Vendor balances, customer balances.
Vendor balances and customer balances current year నుండి నెక్స్ట్ ఇయర్కి క్యారీ ఫార్వర్డ్ చేస్తారు. దీన్ని బ్యాలెన్స్ క్యారీ ఫార్వర్డ్ అంటారు. This is one kind of the year ending activity. దీన్ని దీన్ని ఏమంటారు? This is one kind of the year ending activity. As per S A P, vendor and customer balance carry forward is part of the implementation project. So implementation ప్రాజెక్ట్లో ఒక పార్ట్ అన్నమాట ఇది. ఎనీవే, బ్యాలెన్స్ క్యారీ ఫార్వర్డ్ అంటే ఏంటి? ఏదైతే వెండార్కి సంబంధించిన అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఉంటుందో దాన్ని నెక్స్ట్ ఇయర్కి మూవ్ చేస్తాం. దీన్ని vendor and customer balance carry forward అంటారు. ఓకేనా? సో ఫస్ట్ మనం చెప్ చూడండి, ఫస్ట్ బ్యాలెన్స్ క్యారీ ఫార్వర్డ్ అంటే ఏం చేయాలి? రీటైన్ ఎర్నింగ్స్ అకౌంట్ అనేది మ్యాండేటరీగా క్రియేట్ చేయాలి. రీటైన్ ఎర్నింగ్స్ అకౌంట్ క్రియేట్ చేద్దాం. ఫస్ట్ ఎస్ఏపి ఓపెన్ చేయండి. Okay, so first O B fifty three, transaction code O B fifty three. Me operational chart of account or primary chart of account ఇవ్వండి. ఇక్కడ చూసారా, మనం క్రియేట్ చేసాం ఆల్రెడీ. ఎక్స్ అంటే ఏంటి? స్టాండర్డ్. పైన ట్రాన్సాక్షన్ ఏముంది? Balance carry forward. Balance carry forward. X అంటే ఏంటి? Standard. One hundred one hundred తీసుకున్నాం. ఇది మన నంబర్, మనం ఫస్ట్లో చెప్పాను మీకు. వన్ హండ్రెడ్ వన్ హండ్రెడ్ అనేది జిఎల్ అకౌంట్ క్రియేట్ చేయలేదు. ఓబిడి ఫోర్లో మనకి రిజర్వ్స్ అండ్ సర్ప్లస్లో ఈ నంబర్ ఉంటుంది. ఆ నంబర్ తీసుకుని ఇక్కడ యాడ్ చేస్తాం. సో జిఎల్ అకౌంట్ అనేది క్రియేట్ చేయాలి. వెళ్ళండి ఎఫ్ఎస్ డబల్ జీరో క్రియేట్లోకి వెళ్ళండి. నెంబర్ ఏ నెంబర్ అనుకున్నాము? One hundred one hundred. Create one hundred one hundred one hundred one hundred ఎక్కడ నుంచి ఎక్కడ ఎక్కడ నుంచి తీసుకున్నాం మనం? ఓబిడి ఫోర్లో జిఎల్ గ్రూప్స్ ఉన్నాయి, తెలుసు కదా మీకు. ఓబిడి ఫోర్లో జిఎల్ గ్రూప్స్ ఉన్నాయి. Retain earnings account, retain earnings G L group ఉంది, అక్కడ నుండి తీసుకున్నాం మనం. ఇది reserves and surplus G L group ఉంది, sorry reserves and surplus G L group ఉంది, అక్కడ నుండి తీసుకున్నాం. ఇక్కడ డ్రాప్ డౌన్ చేయండి.
Reserves and surplus comes under balance sheet. Even reserves and surplus ఇచ్చేయండి. Balance sheet, retained earning account, R E T A I N E D, earning, E A R N I N G, R E T A I N E D account. Next control data, only balances in local currency select చేసుకోండి. Line item display, short key zero zero one, create bank interest G zero zero one, post automatically ఇవ్వాలి. సో పోస్ట్ ఆటోమేటికల్లీ ఇస్తే మీనింగ్ ఏంటి? పోస్ట్ ఆటోమేటికల్లీ ఇస్తే అడ్వాంటేజ్ ఏంటంటే మనము ఈ రీటైన్ ఎర్నింగ్స్ అకౌంట్ని మనం మాన్యువల్గా పోస్ట్ చేయలేము, ఆటోమేటిక్గానే జరుగుతుంది ప్రాసెస్ అంతా కూడా. సో రీటైన్ ఎర్నింగ్స్ అకౌంట్ అంటే ఏంటి? It's like a one vehicle. With help of retained earnings account, we can move the current year closing balances to next year opening balances. So current year closing balance value ఏదైతే ఉంటుందో దా వాల్యూని నెక్స్ట్ ఇయర్ ఓపెనింగ్ బ్యాలెన్సెస్ కింద మూవ్ చేస్తాం. సో దీన్ని ఏమంటారంటే రీటైన్ ఎర్నింగ్స్ అకౌంట్ అంటారు. సేవ్ చేయండి. సో ఈ రీటైన్ ఎర్నింగ్స్ అకౌంట్ని మనం ఆల్రెడీ ఓబీ ఫిఫ్టీ త్రీలో అసైన్ చేసేసాం. One hundred one hundred number ఇచ్చాం, ఫస్ట్లోనే చేసాం మనం. ఓకేనా? ఈ నెంబర్ ఆల్రెడీ క్రియేట్ చేసేసాం. Okay, next so retained earnings account ఎక్కడ అసైన్ చేసాం? ఓబీ ఫిఫ్టీ త్రీలో అసైన్ చేసాం, తెలుసు కదా మీకు, జస్ట్ now check చేసాం. ఇది retained earnings account. Sheet open చేయండి.
సార్, దీనికి నెంబర్ రేంజ్ పనిలేదా సార్? Number range.
దీనికి నెంబర్ రేంజ్
ఈ అకౌంట్ క్రియేట్ చేసాం కదా, రీటైన్డ్ ఎర్నింగ్.
ఏ అకౌంట్ అండి? Retained earnings account number range ఎలా వస్తుంది అంటున్నారా?
అవును సార్.
ఓబీటీ ఫోర్లో ఉంది కదా, జిఎల్ గ్రూప్ని బేస్గా చేసుకుని జిఎల్ అకౌంట్ క్రియేట్ చేస్తాం. ఓబీటీ ఫోర్కి వెళ్ళండి. ఓబీటీ ఫోర్లో మనం ఆల్రెడీ క్రియేట్ చేసాం. ఓబీడీ ఫోర్
అది కాదు సార్, ఎఫ్బిఎన్ వన్లో నెంబర్ రేంజ్ ఇస్తాం కదా, దీనికి అవసరం లేదా?
అవసరం లేదండి, నెంబర్ రేంజ్ అవసరం లేదు. రిటైన్ ఎర్నింగ్స్ అకౌంట్కి నెంబర్ రేంజ్కి సంబంధం ఏముంది? అవసరం లేదు, not required. Okay, తర్వాత చూడండి, షీట్ ఓపెన్ చేయండి.
okay.
షీట్ ఓపెన్ చేయండి. చూడండి, customer balances, select customer, display customer balances, display vendor balances. చూడండి, display customer balances F D one zero N, display customer balances F K one zero N. ఈ టీ కోడ్లో చెక్ చేద్దాం, ఓకేనా? So display customer balances F D one zero N, display vendor balances F K one zero N. ఇవి ఓపెన్ చేద్దాం. వెళ్ళండి, F D one zero N slash N F D one zero N. అక్కడ ఒక స్టార్ ఇవ్వండి, స్టార్ సింబల్ ఇవ్వండి, కంపెనీ కోడ్ ఇవ్వాలి, స్టార్ సింబల్ ఇవ్వండి. Execute. Physical year two thousand twenty five, execute. చూడండి, ఇక్కడ customer balances out standing amount ఏం లేదు. సో ఒక ఎంట్రీ పోస్ట్ చేద్దాం. న్యూ సెషన్ దగ్గర వెళ్ళండి, F B six F B seventy one lakh rupees post చేద్దాం. ఎఫ్బి సెవెంటీ కస్టమర్ తీసుకోండి, అమౌంట్ ఇవ్వండి వన్ ల్యాక్ రూపీస్, టెక్స్ట్ ఇవ్వండి వెండ కస్టమర్ ఇన్వాయిస్ క్రియేషన్, కింద జిఎల్ అకౌంట్ తీసుకుని సేల్స్ అకౌంట్ ఇవ్వండి. సిమ్యులేట్, సేవ్. వెళ్ళండి, ఆ సెషన్కి వెళ్ళండి. Customer balances display F D one zero N, back వెళ్ళండి, జస్ట్ బ్యాక్, ఎగ్జిక్యూట్ చేయండి. ఎగ్జిక్యూట్. చూసారా, వన్ ల్యాక్ రూపీస్ కనిపిస్తుంది. బ్యాలెన్స్ అమౌంట్ మిడిల్లో వన్ ల్యాక్ అయ్యాను, ఇంతకుముందు లేదు ఈ వన్ ల్యాక్. సో ఇది outstanding amount. Debit and credit ఈక్వల్గా ఉంటే ఏమీ లేనట్టు. సరే, ఇక్కడ వన్ ల్యాక్ కనిపిస్తుంది. సో ఈ వన్ ల్యాక్ని నెక్స్ట్ ఇయర్కి క్యారీ ఫార్వర్డ్ చేయాలి. సో ఏ ఫిజికల్ ఇయర్లో ఉన్న మనం పైకి two thousand twenty five twenty ఫైవ్లో ఉన్నాం. ట్వంటీ ఫైవ్ నుండి ట్వంటీ సిక్స్కి మూవ్ చేయాలి. అలాగే when vendor balances F D one zero N, F K one zero N వెళ్ళండి, slash N Slash N F K one zero N. Customer number, vendor number ఇవ్వండి, స్టార్ ఇవ్వండి, స్టార్ స్టార్ ఇవ్వండి. స్టార్ అంటే ఇంకా <clears throat> total మొత్తం కనిపిస్తుంది. <clears throat> Execute. ఇక్కడ కూడా ఏం లేదు చూసారా, బ్యాలెన్స్ ఏం లేదు కాబట్టి ఒక ఎంట్రీ పోస్ట్ చేద్దాం. న్యూ సెషన్ తీసుకోండి, వెండార్ ఇన్వాయిస్ క్రియేషన్ ఎఫ్బి సిక్స్టీలోకి వెళ్ళి వన్ ల్యాక్ రూపీస్ పోస్ట్ చేయండి. రా మెటీరియల్ అకౌంట్ ఇవ్వండి, వన్ ల్యాక్ టెక్స్ట్ ఇవ్వండి, enter, simulate, save. Okay, so vendor balance display F K one zero N వెళ్ళండి ఆ సెషన్కి. సో ఇక్కడ బ్యాలెన్స్ కానీ ఏం లేదు కదా, బ్యాక్ వెళ్ళండి, రీఫ్రెష్ చేయండి, అగైన్ ఎగ్జిక్యూట్ చేయండి, ఎగ్జిక్యూట్. చూసారా వన్ ల్యాక్ రూపీస్ యాడ్ అయింది ఇది. సో ఈ వన్ ల్యాక్ రూపీస్ని నెక్స్ట్ ఇయర్కి క్యారీ ఫార్వర్డ్ చేయాలి. ఎలా చేయాలి? షీట్ ఓపెన్ చేయండి. ఇక్కడ చూడండి, సెలెక్ట్ చేశారు కదా, సెలెక్ట్ చేయండి. Display customer balances, display vendor balances. So F D one zero N display customer balances ఎంత ఉంది? వన్ ల్యాక్ రూపీస్ ఉంది. Display customer balances F D one zero N one lakh one lakh rupees ఉంది, two thousand twenty five financial ఇయర్లో ఉంది. Display vendor balances F K one zero N one lakh ఉంది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్లో ఉంది. సో ఈ వాల్యూని మనం నెక్స్ట్ ఇయర్కి మూవ్ చేయాలి. క్యారీ ఫార్వర్డ్ క్యారీ ఫార్వర్డ్ చేస్తాం. రిసీవబుల్స్ అండ్ పేయబుల్స్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తాం. ట్రాన్సాక్షన్ కోడ్ ఏంటి? F dot zero seven, F dot zero seven వెళ్ళండి, ఎఫ్ డాట్ జీరో సెవెన్. ఇవి కొంచెం సింపుల్గా ఉంటాయి, తర్వాత మళ్ళీ కొంచెం కష్టంగా ఉండే కూడా ఉన్నాయి. నెక్స్ట్ విత్ హోల్డింగ్ ట్యాక్స్ అవన్నీ లెంతీగా ఉంటాయి, ఇవన్నీ చిన్న చిన్న కాన్సెప్ట్స్ ఇవి. ఓకే, సో ఇక్కడ కంపెనీ కోడ్ ఇవ్వండి, Carry forward year, carry forward ఏ ఇయర్కి క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నాము? Two thousand twenty six twenty six అండి. ఏ ఇయర్కి క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు? టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుండి ట్వంటీ సిక్స్కి మూవ్ చేస్తున్నాం. తర్వాత కింద చూడండి, కస్టమర్, సెలెక్ట్ కస్టమర్ అంటే కస్టమర్ బ్యాలెన్సెస్ సెలెక్ట్, అలా కాదు, సెలెక్ట్ కస్టమర్ ఇవ్వండి, select vendor. So vendor balances as well as customer balances రెండు కూడా మనం క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నాం, అంతే కదా. All vendors and customer balances we can move the current year to next year. So ఈ ఇయర్ నుండి నెక్స్ట్ ఇయర్కి మూవ్ చేస్తున్నాం. టెస్ట్ రన్ అంటే మీనింగ్ ఏంటి? లాస్ట్లో టెస్ట్ రన్ సెలెక్ట్లో ఉంది అంటే this is not real run. Execute చేయండి, జస్ట్ ఎగ్జిక్యూట్ చేయండి, టెస్ట్ రన్ నుంచి ఎగ్జిక్యూట్ చేయండి, ఎంటర్ చేయండి. సో ఇవి carry forward for the fiscal year two thousand twenty five test run పైన చూడండి, carry forward for the year two thousand twenty six test run move చేస్తున్నారు. బ్యాక్ వెళ్ళండి, టెస్ట్ రన్ రిమూవ్ చేయండి. టాప్లో ప్రోగ్రాంలోకి వెళ్ళండి, program execute in background select చేసుకోండి. Okay, execute in background two thousand twenty five నుండి ట్వంటీ సిక్స్కి మూవ్ చేస్తున్నాం కదా, ఎంటర్ ప్రెస్ చేయండి. మన అవుట్పుట్ డివైస్ ఏంటి? Printer L P zero one, S A P printer L P zero one గుర్తుపెట్టుకోవాలి. L P zero one, continue, continue, immediate select చేయండి. ఇమీడియట్ సెలెక్ట్ చేసిన తర్వాత సేవ్, సేవ్ పైన క్లిక్ చేయాలి. సేవ్. లాస్ట్లో message background job was schedule for the program S A P F zero one zero, ఇలా ఒక మెసేజ్ వస్తుంది. ఓకే, టాప్లో సిస్టమ్స్కి వెళ్ళండి, సిస్టమ్స్, సర్వీసెస్ పైన, సర్వీసెస్ పైన సర్వీసెస్, రైట్ సైడ్ జాబ్లోకి వెళ్ళండి, job, job over view click చేయండి. Services, job, wait wait wait, job, job overview ఇవన్నీ కూడా సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఎగ్జిక్యూట్ క్లిక్ ఎగ్జిక్యూట్ చేయండి.
ఇక్కడ స్పూల్ అని ఉంది కదా, ఇక్కడ ఫినిష్డ్ అని చూసారా? ఫినిష్డ్ అని ఇట్లా రావాలి. ఫినిష్డ్ అని వస్తే మీనింగ్ ఏంటి? ప్రాపర్గా కంప్లీట్ అయినట్లు, ప్రాపర్గా ట్రాన్సాక్షన్ అనేది కంప్లీట్ అయినట్లు. పైన స్పూల్ అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది, ఎస్పిఓఓఎల్ స్పూల్. క్లిక్ చేయండి స్పూల్ పైన. ఇక్కడ ఒక లిస్ట్ ఉంది చూసారా? అది ఆ లిస్ట్ అనమాట, స్పూల్ లిస్ట్ అంటారు. ఆ నంబర్ నోట్ చేసుకోండి, four zero ninety seven eighteen. Left side left side spool number four zero ninety seven eighteen note చేసుకోండి ఆ షీట్లో. Four zero ninety seven one eight, four zero ninety seven one eight. ఆ స్పూల్ నంబర్ పైన టైప్ చేస్తుంది ఆల్రెడీ, అక్కడ యాడ్ చేయండి. ఇక్కడైనా పర్వాలేదు. Four zero ninety seven one eight ఇది స్పూల్ నంబర్. వెళ్ళండి షీటో ఎస్ఏపీలోకి వెళ్ళండి. Four zero ninety seven one eight ఇది స్పూల్ నంబర్. ఏ డాక్యుమెంట్ వెళ్తుంది నెక్స్ట్ ఇయర్కి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది? స్పూల్ నంబర్ తర్వాత ఒక డాక్యుమెంట్ టైప్ ఒక సింబల్ ఉంది చూడండి, దానిపైన డబల్ క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి ఏమనుంది, carry forward for the fiscal year two thousand twenty six update updated update అనేది అప్డేట్ రన్ అని అర్థం. Carry forward for the year two thousand twenty six, twenty సిక్స్కి క్యారీ ఫార్వర్డ్ అవుతుందంట. అయిపోయింది, ట్వంటీ సిక్స్కి క్యారీ ఫార్వర్డ్ ఫార్వర్డ్ అయిపోయింది. సో ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్న అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఏదైతే ఉందో అది నెక్స్ట్ ఇయర్కి క్యారీ ఫార్వర్డ్ అయింది. చెక్ చేద్దాం అయిందా లేదా. Customer balance display T code ఏంటి? ఎఫ్డి వన్ జీరో ఎన్. వెళ్ళండి slash N F D one zero N, back వెళ్ళండి. ఎఫ్డి వన్ జీరో ఎన్ సెషన్లో ఉన్నాం మనం. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కదా, కింద two thousand twenty six. Customer balance carry forward అయిందా లేదా? One lakh rupees carry forward అవ్వాలి. ఎగ్జిక్యూట్ చేయండి. వచ్చిందా? వన్ ల్యాక్ రూపీస్ వచ్చిందా ఇక్కడ? అదిగో. ఏ ఇయర్ ఇది? Two thousand twenty six, twenty five కాదు, ట్వంటీ సిక్స్కి క్యారీ ఫార్వర్డ్ అయింది. లాస్ట్ ఇయర్ క్లోజింగ్ బ్యాలెన్స్ అనేది ఇయర్కి మూవ్ అయిపోయింది. ఓకేనా? Two thousand nine two thousand twenty five financial year నుండి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి క్యారీ ఫార్వర్డ్ అయింది కస్టమర్ది. వెండాది కూడా చెక్ చేద్దాం, వెళ్ళండి.
సార్ మార్చి తర్వాతనే కదా సార్ మనం క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటాము?
మనం మార్చ్ ఎండింగ్లో చేయాలి యాక్చువల్గా, ఏ మార్చ్ ఎండింగ్లో చేయాలి, బట్ ముందుగానే చేసేసాం. ఓకేనా?
ఓకే.
క్లియరా?
ఓకే.
Sir.
Next one more వెండార్ది కూడా చెక్ చేద్దాం. F K F K one zero N two thousand twenty six ఇవ్వండి. ఇది ఇయర్ ఎండింగ్ యాక్టివిటీ అండి. ఇయర్ ఎండింగ్ యాక్టివిటీ మనం నేర్చుకుంటున్నాం ట్రైనింగ్ పర్పస్ కాబట్టి ఇప్పుడు చేస్తున్నాం. ఎగ్జిక్యూట్. ఇక్కడ కూడా వన్ ల్యాక్ మూవ్ అవ్వాలి. అయిందా? వన్ ల్యాక్ చూసారా? అది. సో లాస్ట్ ఇయర్ క్లోజింగ్ బ్యాలెన్స్ని లేదంటే కరెంట్ ఇయర్ క్లోజింగ్ బ్యాలెన్స్ని two thousand twenty five financial year నుండి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి మూవ్ చేసాం. We are successfully carry forward the customer balances and vendor balances from two thousand twenty five to two thousand twenty six. Completed. చిన్న కాన్సెప్ట్ ఇది. క్లియరా? అర్థమైందా లేదా? Simple concept.
Yes sir. Yes sir. Sir, ఇప్పుడు total debtors and creditors total అందరిది ఎట్ ఏ టైం అయిపోతుంది కదండి?
అంతేనండి. ఇప్పుడు customer vendor at a time చేసాం కదా. లేదు మీరు సపరేట్గా కావాలన్నా చేసుకోవచ్చు, మనకు అక్కడ ఆప్షన్ ఉంది కదా. మీకు అక్కడ సపరేట్గా ఆప్షన్ ఉంది కదా. ఓన్లీ డెబిటర్స్ కావాలా క్రెడిటర్స్ కావాలా ఆప్షన్ ఉంది కదా. సో దాన్ని బట్టి కూడా మీరు తీసి మూవ్ చేసుకోవచ్చు.
అవును. అవును.
మనం సప్ మనం రెండు ఎట్ ఏ టైం చేసేసాం.
ఓ,
బట్ దేనిగా సపరేట్గా క్యారీ ఫార్వర్డ్ చేసుకోవాలన్నా your wish, మీకు ఆప్షన్ ఉంది.
అవును.
మీరు ఏదో ఒకటే సెలెక్ట్ చేసుకుంటారు, కస్టమర్దా వెండర్దా.
ఓకేనండి.
ఓకే, ఎఫ్ డాట్ జీరో సెవెన్లో sundry debitors, sundry creditors. Debitors అంటే ఎవరు? కస్టమర్స్.
అవును.
సండ్రీ డెబిటర్స్ అంటే కస్టమర్స్, సండ్రీ క్రెడిటర్స్ అంటే వెండర్స్.
కస్టమర్స్.
సో మీరు వెండార్ది మూవ్ చేయాలంటే వెండార్దే సెలెక్ట్ చేసుకోండి, కస్టమర్ది మూవ్ చేయాలంటే కస్టమర్దే సెలెక్ట్ చేసుకోండి, మీ ఇష్టం. మీరు మల్టిపుల్గా కూడా తీసుకోవచ్చు. వెళ్ళండి ఒకసారి, టీ కోడ్ ఏంటి? ఎఫ్ డాట్ జీరో సెవెన్ వెళ్ళండి. F dot zero seven. So నేను ఆల్ వెండార్స్ని మూవ్ చేశాను. అలా కాదు, ఫ్రమ్ వెండార్ టు వెండార్స్ కూడా ఇవ్వచ్చు. క్రింద ఇవ్వండి, వన్ టు టెన్ వెండార్స్ ఉంటే అలా ఇవ్వచ్చు సీక్వెన్షియల్లో కస్టమర్స్. ఓకేనా? సీక్వెన్షియల్. లేదు నాన్ సీక్వెన్షియల్లో ఉంటే అది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎలా చేస్తాము? క్లోజ్ చేయండి అక్కడ. ఇది సీక్వెన్షియల్ ఎగ్జాంపుల్.
ఎక్సెల్ షీట్లో అప్లోడ్ చేస్తాం కదండి.
అవును, క్లోజ్ చేయండి అది.
ఉమ్.
చూడండి ఎగ్జాంపుల్ వన్ ఇవ్వండి. First wait wait customer number one, two దగ్గర నైన్ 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 అలా ఇచ్చేయండి. అంటే అన్నీ పిక్ అవుతాయి. లేదంటే ప్రాపర్ నెంబర్ రేంజ్ కూడా ఇవ్వచ్చు from to. Sequential. Non sequential అంటే రైట్ సైడ్ ఒక ట్యాబ్ ఉంది చూడండి, దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ ఎంటర్ ప్రెస్ చేయండి. చూసారా, ఒక ఎక్సెల్ షీట్లో కొన్ని నంబర్స్ అనేవి కాపీ చేసుకుంటారు. ఎగ్జాంపుల్ ఎంఎస్ వర్డ్ ఫార్మేట్కి వెళ్ళండి.
వెండార్ నంబర్స్ ఏం తీసుకుందాం? Example one double zero double zero, one double zero double zero, one hundred one hundred. Next ఇవ్వండి. మనం సిక్స్ డేస్గా తీసుకోవాల్సింది, ఇంకొక జీరో యాడ్ చేయండి పైన. క్రింద టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఇవన్నీ వెండార్ నంబర్స్ ఎగ్జాంపుల్ నాన్ సీక్వెన్షియల్లో ఉన్నాయి. Two three hundred three hundred, four hundred four hundred. ఇది ఈ ఎండింగ్లో చేస్తామండి. ఎప్పుడు చేస్తాము? మార్చ్ థర్టీ ఫస్ట్కి చేయాలి యాక్చువల్గా అయితే, బట్ మనం ముందే చేస్తాం అంతే. కాపీ చేయండి అవన్నీ. ఎస్ఏపిలోకి వెళ్ళండి, అప్లోడ్ ఫ్రమ్ the clipboard. సరే యాడ్ అయినా అట్లా ఇలా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. క్లియర్ కదా? మండే నుంచి కొంచెం ఫాస్ట్గా వెళ్దాము. మనకి ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఇవన్నీ ఇంపార్టెంట్, ఏది ఇంపార్టెంట్ కాదని ఏమీ లేదు, ప్రతిదీ ఇంపార్టెంట్. ఈ రెండింగ్ యాక్టివిటీస్ ఎలా చేస్తారంటే same process. Next withholding tax, dunning, validation, substitution, asset accounting అవన్నీ నెక్స్ట్ క్లాసెస్ చెప్తాను మీకు స్లోగా. నెక్స్ట్ ట్వంటీ డేస్ నుంచి మంచి ఇంకా ప్రాపర్ ఇంకా కొంచెం డెప్త్గా వెళ్దాం. క్లోజ్ చేయండి. ప్రతి క్లాస్ ఇంపార్టెంట్, ఏది ఇంపార్టెంట్ లేదు అనేది లేదు, ఏది అడుగుతారో తెలియదు. ఓకే, మనకి డౌన్ పేమెంట్స్ చేసారా? సిలబస్ కాపీలో మీకు vendor down payments, customer down payments ఉన్నాయి చూసారా? సిలబస్ కాపీలో పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి, నెంబర్స్ యాడ్ అయ్యి ఉంది అక్కడ. వీడియోస్ యాడ్ చేశాను కొన్ని. టాప్కి వెళ్ళండి, చూడండి ఇక్కడ థర్టీన్ అండ్ ఫోర్టీన్. యాక్చువల్లీ అసలు ఇవి ఎవరు టచ్ చేయరండి, ఇది కూడా టచ్ చేసి అడుగుతున్నారు. Vendor down payments, customer down payments, దీనిపైనే ఇంటర్వ్యూ చేసి రీసెంట్గా ఒకరిని ఇంటర్వ్యూ చేశారు. ఆ టూ కాన్సెప్ట్స్ ఇంకేం అడగలేదు, అవి చేయాలి మీరు ఫ్రీ ఉన్న టైంలో చేయాలి. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకేం చెప్పాలి, వన్ మినిట్. టిఆర్ మేనేజ్మెంట్ అయిపోయింది కదా, నెక్స్ట్ క్లాస్ చూడండి. Financial statement version very very important, tomorrow discuss చేద్దాం. Financial statement version Seventy one. ఇది టైం పడుతుంది, జాగ్రత్తగా చేయాలి మనం. చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ ఇది. Financial statement version seventy one, F S V, financial statement version. What is mean by financial statement version? Financial statement version is nothing but to design the financial statements. Financial స్టేట్మెంట్స్ని design చేస్తాం నెక్స్ట్ క్లాస్లో టుమారో. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Interesting concept, important concept, dead easy concept. చాలా ఈజీగా అర్థమవుతుంది. Next class financial statement version F S V. Client client round interview అని ఉంటుంది. అక్కడ అడుగుతుంటారు ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ వెర్షన్ ఎలా డిజైన్ చేస్తారంటే చెప్పాలి. ఈ వెర్షన్ టుమారో డిస్కస్ చేద్దాం. క్లియరా? క్లియర్ కదా?
Clear sir. Okay, clear sir.
Okay అండి, right.
Thank you sir.
Thank you అండి, బాబాయ్, గుడ్ నైట్.